నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు చెప్పిన మాట ఏంటంటే, అభివృద్ధి సంక్షేమం రెండూ జోడెద్దులుగా ముందుకు వెళతాయి. గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ ఓన్లీ సంక్షేమం దిశగా ఫోకస్ చేసింది, అభివృద్ధి చేయలేదు, దీంతో రాష్ట్రం అప్పుల పాలైపోయింది అని చెప్పి చంద్రబాబు నాయుడు కానీ, కూటమిలో ఉన్న జనసేన కానీ, బీజేపీ కానీ ఆరోపిస్తూ వస్తోంది. సో ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే ఇవన్నీ ఉండవు, అభివృద్ధి దిశగా అడుగులు వేస్తాం, అలాగే ఆ సంపదను సృష్టిస్తాం, ఆ సంపదను మేము ప్రజలకు పంచిపెడతామని చెప్పి మేనిఫెస్టోలో మనం చూసుకుంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఇచ్చిన ఆ ఏవైతే పథకాలు ఉన్నాయో దానికి డబుల్ చేసి మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద ప్రజలంతా కూడా చాలా ఆ దృష్టి కేంద్రీకరించారు. అంటే అసలు సంపద ఏ విధంగా సృష్టిస్తారు, ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఆ పథకాలు మనకి గత గవర్నమెంట్ ఏదైతే పథకాలు అమలు చేసిందో దానికి డబుల్ అమౌంట్ ఇప్పుడు పథకాలు అమలు చేయాలంటే కావాలి. సో దీనివల్ల చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో అసలు సంపద ఏ విధంగా సృష్టిస్తారు అని చెప్పి చాలా మంది చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, చాలా ఆశగా ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఫస్ట్ ఫస్ట్ మనకు పెట్టిన ప్రెస్ మీటే పోలవరం గురించి. సో పోలవరం గురించి ఏదైనా శుభవార్త చెబుతారేమో అని చెప్పి ప్రజలంతా ఆతృతగా ఎదురు చూసినప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పింది, పోలవరం ఇప్పుడిప్పుడే పూర్తవ్వదు, ఐదేళ్లు పట్టొచ్చు, అంతకంటే ఎక్కువ పట్టొచ్చు, ఎందుకంటే అది పూర్తి చేయడానికి మన దగ్గర నిధులు లేవు. మొదట ఒక మూడు వందల కోట్ల రూపాయలు ఉంటే ఆ డయాఫ్రమ్ వాళ్ళని మనం మరమ్మతు చేస్తే దాని తర్వాత పూర్తి చేయడానికి కావాల్సిన నిధులు కేంద్రం నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మూడు వందల కోట్ల రూపాయలు కూడా ఇప్పుడు లేవు కాబట్టి కేంద్రం నుంచి నిధులు రావాలంటే టైం పడుతుంది. కాబట్టి అంటే ఈ మూడు వందల కోట్ల రూపాయలు మనం పెట్టుబడి పెట్టాలన్నా సరే మనం సంపద సృష్టించాలి కాబట్టి దీనికి టైం పడుతుంది. అలాగే ఈ ఫైవ్ ఇయర్స్ పడుతుంది, ఫైవ్ ఇయర్స్లో పూర్తి కాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చంద్రబాబు నాయుడు మొదటే ఒక మాట ప్రజలకి మీడియా ద్వారా తెలియజేసేశారు. సో అది కాకుండా ఏదైతే జగన్ గవర్నమెంట్ అప్పులు చేసేస్తోంది, సంక్షేమ పథకాలకు అప్పులు చేస్తుంది అని చెప్పిన చంద్రబాబు నాయుడే వచ్చిన నెలలోనే ఐదు వేల కోట్ల రూపాయలు మనకి చూసుకుంటే టెండర్ పెట్టడం జరిగింది స్కీములకి. మనకి ఇప్పుడైతే ఏవైతే పథకాలు పెట్టారో మనకు తెలుసు, చెప్పాను కదా గత గవర్నమెంట్ కంటే డబ్బులు పే చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ డబ్బులు అవసరం అవుతాయి. సో దాని గురించి అప్పటికి ఆల్రెడీ రిజర్వ్ బ్యాంక్లో అప్పు చేయడం కూడా జరిగింది. అయితే సంపద సృష్టించి ప్రజలకు పంచిపెడతారు అని చెప్పారు కదా అని అనుకుంటే ఓకే, ఏ గవర్నమెంట్ కైనా స్టార్టింగ్లో టైం పడుతుంది. ఒకవేళ స్టార్టింగ్లో అప్పులు చేసినా ఈ ఫైవ్ ఇయర్స్లో సంపద సృష్టించి అప్పులు తీర్చడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీని మీద మనమంతా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే పెట్టుబడులు పెట్టడానికి అంటే సంపద సృష్టించాలంటే, అభివృద్ధి చేయాలంటే పరిశ్రమలు రావాలి కాబట్టి పారిశ్రామికవేత్తల దగ్గరికి మేము వెళ్తున్నప్పుడు అక్కడ పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు, మీరు మంచివారే, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉంటే మాకు ఓకే, కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది కదా, ఆ భూతం ఒకవేళ మళ్ళీ వస్తే ఎలా అని చెప్పి పారిశ్రామికవేత్తలు ప్రశ్నిస్తున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తూ వస్తున్నారు. జనరల్గా మనం చూసుకుంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పారిశ్రామికవేత్త దగ్గరికి వెళ్ళి మీరు మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని చెబితే ఏ పారిశ్రామికవేత్త అయినా ప్రతిపక్ష నేత గురించో లేదంటే గతంలో ఎప్పుడో సీఎంగా చేసిన వ్యక్తి గురించో మాట్లాడే పరిస్థితి ఉండదు. అప్పుడు రాష్ట్ర పరిస్థితులు, అప్పుడు అక్కడ ఒక కంపెనీ పెట్టడానికి అనుకూల పరిస్థితులను మాత్రమే ఏ పారిశ్రామికవేత్త అయినా చూస్తారు. కానీ గా అంటే ఇప్పుడు ఇప్పుడు భూతం ఎవరైతే చెప్తున్నారో జగన్ జగన్ ఉన్నారు కాబట్టి మేము పెట్టుబడులు పెట్టలేం అని చెప్పి ఏ పారిశ్రామికవేత్త చెప్పే పరిస్థితి ఉండదు. ఇక చూసుకుంటే చంద్రబాబు నాయుడు చెప్తున్న ఈ మాటల్లో చంద్రబాబు నాయుడుకి కాన్ఫిడెన్స్ లేదని కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఒక నెల మాత్రమే అయ్యింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్. ఈ ఫైవ్ ఇయర్స్లో బాగా చేస్తే మళ్ళీ ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ రావడానికి అవకాశం ఉంటుంది కదా. సో ఆయనతే చంద్రబాబు నాయుడుకి నమ్మకం లేదా, లేదంటే అందరూ చెబుతున్నట్టు ఏపీకి ఇప్పుడు ఫైవ్ ఇయర్ అంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి గవర్నమెంట్ మారుతుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ జగనే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అయితే ఇక్కడ అదే ఆ సోకాల్ వ్యాపారవేత్తలు ఎవరైతే అన్నారో, పారిశ్రామికవేత్తలు ఎవరైతే అన్నారో అక్కడ ఒక భూతం ఉంది, ఆ భూతం మళ్ళీ వస్తుంది అని చెప్పి వారు చెప్ వారు చెప్పారు అని చెప్పి చంద్రబాబు నాయుడు అన్నారు. అంటే ఇది పారిశ్రామికవేత్తలు చెప్పారా, లేదంటే ఇది చంద్రబాబు భయమా మళ్ళీ జగన్ రావడానికి? దీనికోసమే చంద్రబాబు నాయుడు కూడా ఆ భూతాన్ని నేను భూస్థాపితం చేస్తా అని చెబుతూ వస్తున్నారట. అంటే అసలు ఏ విధంగా భూస్థాపితం చేస్తారు? ఇక్కడ మనం రెండు పాయింట్లు ఒకసారి మనం గమనించుకుంటే, మొదట చంద్రబాబు నాయుడు నెక్స్ట్ జగన్ వస్తారని భయపడుతున్నట్లు మనకు క్లియర్గా కనిపిస్తుంది. అదే విధంగా ఏదైతే పోలవరానికి ఐదేళ్లు పడుతుందని చెప్పారో అలాగే పెట్టుబడులు పెట్టడానికి మనకి పారిశ్రామికవేత్తలు రావడానికి కూడా జగన్ వల్లే రావట్లేదు అని చెబుతున్నట్టు మనకు కనిపిస్తోంది. అంటే పెట్టుబడులు పెట్టడానికి కూడా జగనే ఒక అడ్డంకిగా, జగన్ని ఒక భూతంలాగా చూపించడం మనం గమనించవచ్చు. అలాగే ఇప్పుడు ముందే ఒక మాట ఇచ్చారు కదా, అభివృద్ధిని మేము అభివృద్ధి చేస్తాము, పరిశ్రమలు తీసుకొస్తాము, ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్పి చాలా విషయాలు చెప్పారు కదా. కానీ అవన్నీ సృష్టించలేక చేత కాక ఈ విషయం చెబుతున్నట్టు కూడా మనం గమనించవచ్చు. అలాగే చంద్రబాబు నాయుడు మనం చూసుకుంటే ఆ చాలా మంది అదే నేను అన్నాను కదా, ఎవ్రీ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి గవర్నమెంట్ మారే అవకాశం ఉందని కూడా భయపడుతున్నారా? అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో హామీలు మనం అమలు చేయలేము, ఏదైతే మేనిఫెస్టో ఉందో మనం అమలు చేయలేం కాబట్టి ఖచ్చితంగా అమలు చేయలేరు. ఎందుకంటే వారికే తెలుసు సంపద సృష్టించి పంచిపెడతామని, అందుకనే ముందు నుంచి చెబుతూ వచ్చారు. అంటే రాష్ట్రానికి వచ్చే బడ్జెట్కి వీళ్ళు ఇచ్చిన హామీలకు ఎటువంటి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి మేనిఫెస్టోను ఒకవేళ అమలు చేయలేకపోతే ఖచ్చితంగా next government Chandrababu T D P government రావడానికి అవకాశం ఉండదు. ఈ అన్ని భయాలతో ఇప్పుడే ఒక మాట వేస్తున్నారంటే అభివృద్ధి దిశగా అడుగులు వేయలేక, పరిశ్రమలను తీసుకురాలేక చంద్రబాబు నాయుడు ఈ మాట వేస్తున్నట్టు మనకి ఒక పాయింట్లో కనిపిస్తుంది. ఇంకొక పాయింట్ మనం చూసుకుంటే పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఒక భూతం ఉంది అంటే ఆ భూతాన్ని మేము భూస్థాపితం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు నేను చెప్తూ వస్తున్నాను అని చెబుతున్నారు. అంటే భూస్థాపితం అంటే ఏ విధంగా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా జగన్ని ఇబ్బంది పెట్టారో, ఏ విధంగా ఎమ్మెల్యేలను కొనుగోలు చేశారో, చాలా మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళని ఏ విధంగా తీసేసుకున్నారో, సో ఆ విధంగా మళ్ళీ చేయడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? ఆ అసలు వైఎస్ఆర్సీపీ పార్టీయే లేకుండా చేద్దామని ప్లాన్ ప్లాన్ చేస్తున్నారా? ఏ విధంగా భూస్థాపితం చేద్దాం అనుకుంటున్నారు? అంటే చంద్రబాబుకి నాయుడికి ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నా ప్రతిపక్షం ఉన్నా సరే మళ్ళీ నెక్స్ట్ గెలిచే అవకాశం ఉండదు కాబట్టి ఇప్పుడే భూస్థాపితం చేసేస్తే నెక్స్ట్ మళ్ళీ మనమే రావడానికి అవకాశం ఉంటుంది అని భావించి ఈ మాట అన్నారా అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్. చంద్రబాబు అది ఏ కోణంలో అన్నారో అయితే మనకు తెలియదు, కానీ ఏ పారిశ్రామికవేత్త ఇక్కడ ఉన్న ప్రతిపక్ష నేత గురించో లేదంటే ఇంకే ఇంకెవరి గురించో మాట్లాడే పరిస్థితి ఉండదు. వాళ్ళు పెట్టే కంపెనీలకు అనుకూలమైన పరిస్థితులు మన రాష్ట్రంలో ఉంటే ఖచ్చితంగా వారు పెట్టడానికి ముందుకు వస్తారు. ఒకవేళ ఆ పరిస్థితి లేకపోతే చంద్రబాబు నాయుడే కాదు, ఎవరు అడిగినా వాళ్ళు పెట్టడానికి రెడీగా ఉండరు. సో అంతే తప్ప జ దీన్ని దీన్ని జగన్ని ఒక భూతంగా చూపించి జగన్ వల్లే పెట్టుబడులు రావడానికి పె- పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు రావట్లేదు అని చూపించడం మాత్రం అసందర్భంగా మనం చెప్పుకోవచ్చు. Keep watching Volga news.